ఈ క్షణానికి కూడా epstein files మీద రకరకాల రీసెర్చ్లు, డిస్కషన్లు పబ్లిక్ డొమైన్లో ఉంది కాబట్టి నడుస్తున్నాయి. ఈ వీడియో మాత్రం దీని గురించి చెప్పాలంటే చాలా ఉంటుంది, బట్ ఈ వీడియో మాత్రం epstein files ఏంటి, అసలు గొడవ ఏంటి, దాని గురించి బేసిక్ బేసిక్ ఐడియా ఇవ్వడానికి బ్రీఫ్గా చేయదలుచుకున్నాను. Point number one, Jeffrey Epstein ఇతని పేరు, ఇతనికి సంబంధించినటువంటి ఫైల్స్ ఇవి. ఇతను అమెరికాలో నైంటీస్లో టూ థౌజండ్స్లో చాలా పెద్ద బిలియనేరు, ఫినాన్షియర్. ఇతనికి భయంకరమైనటువంటి సర్కిల్ ఉండేది, మొత్తం బిలియనేర్ సర్కిల్, కోటాను కోట్లు గడిచినటువంటి వాళ్ళందరూ కూడా ఇతనికి ఫ్రెండ్స్. వీళ్ళు ఇతనికి రెండు ఐలాండ్స్ ఉన్నాయి, అందులో ఒక దాని పేరు ఎప్స్టైన్ ఐలాండ్. ఈ ఐలాండ్లో వీళ్ళందరూ కలిసి పార్టీస్ చేసుకునేవారు, private parties. Seventy to eighty acres ఉంటుంది ఆ ల్యాండ్. అక్కడ ఎవరిని అనుమతించేవారు కాదు మీడియాతో సహా. రెండు వేల ఐదులో ఒక అమ్మాయి, పద్నాలుగేళ్ల వయసు ఉన్నటువంటి అమ్మాయి, ఫ్లోరిడా పోలీస్కి తను ఇక్కడ ఈ ఐలాండ్లో మొలెస్ట్ అయ్యాను అని కంప్లైంట్ ఇవ్వడంతో స్టార్ట్ అయినటువంటి నిజాలు బయటికి రావడం స్టార్ట్ అయినాయి. ఈ అమ్మాయి వచ్చిందని తెలిసి ఇంకా మిగతా వాళ్ళు కూడా బయటికి రావడం, కంప్లైంట్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. అక్కడి నుంచి తీగలాగితే డొంక మొత్తం కదలంటే అందరూ బయటికి రావడం స్టార్ట్ అయ్యారు. ఎప్స్టైన్ని అదే టైంలో అరెస్ట్ కూడా చేశారు. ఇది point number two. Point number three ఏంటంటే, ఈ విక్టిమ్స్ ఒక్కళ్ళ తర్వాత ఒకళ్ళు బయటకు వచ్చి మీడియాతో మాట్లాడడం స్టార్ట్ చేసి ఆ ఎప్స్టీన్ ఐలాండ్లో తమని ఏ లెవెల్లో టార్చర్ పెట్టేవాళ్ళు అనేది ప్రపంచానికి చెప్పడం స్టార్ట్ చేస్తే, అది మనం విన్న తర్వాత యా వీళ్ళు అసలు మనుషులు కాదు, వీళ్ళు జంతువులు కూడా కాదు, వీళ్ళు క్రిమినల్ సైకోపాత్ రాక్షసులు ముండా కొడుకులు. వాళ్ళు ఏ లెవెల్లో వీళ్ళని టార్చర్ పెట్టేవాళ్ళు, బ్లడ్ బ్లీడ్ అవుతున్నా కూడా వదలకుండా వాళ్ళని మానభంగం చేసి సర్వనాశనం చేసి చాలామందిని చంపుకుని తిన్నారు అనే విషయాలను కూడా ఈ అమ్మాయిలు చెప్పడం స్టార్ట్ చేసిన తర్వాత ప్రపంచానికి మైండ్ కంప్లీట్గా కొలాప్స్ అవడం స్టార్ట్ అయింది. ఇక్కడికి తీసుకొచ్చేటువంటి పద్నాలుగేళ్ల పదహారేళ్ల ఆడపిల్లల్ని, మగపిల్లల్ని మిస్సింగ్ కేసెస్లో పట్టుకొచ్చి రావడం కావచ్చు, కిడ్నాప్ చేసి పట్టుకురావడం కావచ్చు, వేరే కంట్రీస్లో మిస్సింగ్ కేసెస్ నుంచి పట్టుకురావడం కావచ్చు, వేరే వాళ్ళు పూర్ ఫ్యామిలీస్ దగ్గర వాళ్ళని పర్చేస్ చేసి తీసుకురావడం కావచ్చు, ఇట్లా వాళ్ళకు ఉన్నటువంటి దరిద్రగొట్టు పిల్లల మీద అఘాయిత్యాలు చేయాలనే పర్వర్షన్ని కంప్లీట్గా సాధించుకోవడం కోసం ఈ ఐలాండ్ని ఈ బిలియనీర్స్ అందరూ, వీళ్ళతో పాటు ఎంతోమంది ఎంతో కొంత డబ్బున్న వాళ్ళు కూడా ఉపయోగించుకున్నారు అనేది చాలా కాలం తర్వాత బయటపడింది. రెండు వేల ఐదులో అరెస్ట్ అయినటువంటి ఎప్స్టీన్ మధ్యలో బయటకు వచ్చాడు, మళ్ళీ లోపలికి వెళ్ళాడు జైల్లోకి. రెండు వేల పంతొమ్మిదిలో తను జైల్లో చనిపోయాడు. సూసైడ్ అని అఫీషియల్గా చెప్తున్నా కూడా దాని వెనక చాలా కాన్స్పిరసీ ఉంది అంటారు. ఎందుకంటే అదే టైంలో గాడ్స్ నిద్రపోతున్నారని, కెమెరాస్ పనిచేయలేదని రకరకాల కహానీలు వినిపించాయి. రెండు వేల ఇరవై నాలుగులో ఒక రిజల్యూషన్ పాస్ చేశారు, అతనికి సంబంధించిన ఫైల్స్ అన్ని బయటికి తీయాలి అని, అందులో ఏముందో చూడాలి అనేసి రిజల్యూషన్ పాస్ చేసి గవర్నమెంట్ బయటికి తీస్తే అందులో మిలియన్స్ ఆఫ్ మెయిల్స్, మిలియన్స్ పదుల పది లక్షలకి పైగా మెయిల్స్ అందులో బయటపడడం, దాదాపు అరవై డెబ్బై లక్షల మెయిల్స్ దానికి సంబంధించి చాలా మెయిల్స్ ఉన్నాయి, చాలా జీమెయిల్ ఐడీస్ కానీ వేరే వేరే ఐడీస్ వాటిలో అవన్నీ బయటపడడం, థౌజండ్స్ ఆఫ్ వీడియోస్, ఇరవై వేల పైగా వీడియోస్, లక్షల్లో ఫోటోలు బయటపడడం, ఇవన్నీ పబ్లిక్ డొమైన్లో పెట్టి ఇప్పుడు ఎవడెవడు ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు, ఏం చేశారు, ఏ రకంగా వీళ్ళని అప్రోచ్ అయ్యేవాడు, ఏ రకంగా లోపల దారుణాలు జరిగేవి, అవన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటి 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 బయటికి తీస్తుంటే ఆరు సంవత్సరాల చిన్న పాపకు సంబంధించి కూడా మీకు నేను స్టోరీలో కూడా పెట్టి ఆ పాపకు సంబంధించి కూడా వీడియోలు ఫోటోలు బయటకు వచ్చాయంటే ఎంత నరరూప రాక్షసుల్లాగా వీళ్ళు వాళ్ళ లోపల ప్రవర్తించారు అనేది బయటపడుతూ బయటపడుతూ వస్తుంది. ఇందులో ట్రంప్ పేరు కానీ, దలైలామా పేరు కానీ, స్టీఫెన్ హాకింగ్స్ పేరు, ఇట్లా చాలామంది పేర్లు, దాని గురించి సెపరేట్ వీడియో చేద్దాం. వీళ్ళ పేర్లన్నీ కూడా అందులో మెన్షన్ అయ్యి ఉన్నాయి. అంటే ఒకరితో ఒకళ్ళు కమ్యూనికేషన్ అంతా కూడా వీళ్ళు మెయిల్స్ ద్వారా చేసుకునేవాళ్ళు, పిల్లలు మగపిల్లాడైతే చీజ్ అని, లేకపోతే ఆడపిల్ల దొరికిందంటే చిన్నపిల్ల అయితే ఐస్ క్రీమ్ అని, ఇట్లా రకరకాల కోడ్ వర్డ్స్ పెట్టుకుని మరి వీళ్ళు మాట్లాడుకునేవాళ్ళు. చిన్నపిల్లల్ని పీడోఫైల్స్ అందరూ కలిసి దారుణంగా ఆ ఐలాండ్లో వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికి వీళ్ళని తీవ్రంగా ఎన్నో సంవత్సరాల పాటు, దాదాపు దశాబ్దం దశాబ్దంన్నర పాటు ఇది సాగింది అనడానికి ప్రూఫ్స్ ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాయి. కేవలం టిప్ ఆఫ్ the iceberg లాగా ఒక ఫోర్ పర్సెంట్ మాత్రమే ఇప్పుడు రివీల్ అయింది. ఇంకా అన్ని విషయాలు, అన్ని థింగ్స్ బయటకు వస్తే గనక ఎంతమంది బయటపడతారు? ఒక మానవాళి చరిత్రలో, మోడర్న్ హిస్టరీలో ఇది అతిపెద్ద దారుణమైనటువంటి థింగ్ అనమాట. హ్యూమన్ మోడర్న్ హిస్టరీలో ఇంతకు మించినటువంటి దారుణమైన చీకటి రోజులు లేవు అంటానికి epstein files జరిగినటువంటి విషయాలు ఇంకా ఇంకా బయటపడుతున్నాయి. వచ్చే కొద్దీ కూడా వీడియోస్, అందులో ఉన్న కాంటెంట్, అందులో ఉన్న మ్యాటర్, ఇన్ఫర్మేషన్ వచ్చే కొద్దీ కూడా మనం సిరీస్ ఆఫ్ వీడియోస్ చేద్దాం. బేసిక్ ఇన్ఫో కోసం ఈ వీడియో చేశాను. వీలైనంత ఎక్కువ మందికి వీడియోని షేర్ చేయండి. కింద షేర్ బటన్ ఉంది.